ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల బీఆర్ఎస్ అభ్యర్థి anugula rakesh reddy గెలుపుని కాంక్షిస్తూ ఖమ్మం నగరంలోని ఓ హోటల్లో బార్ అసోసియేషన్ సభ్యులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ అభ్యర్థి anugula rakesh reddy మాట్లాడుతూ ఖమ్మంలోని లాయర్ల అసోసియేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతిసారి బీఆర్ఎస్కు మద్దతు తెలిపిందని, ఈసారి కూడా తనకు సహకరించి అత్యధిక మెజారిటీతో తనను గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తాతా మధు, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, నాయకులు ఆర్జేసీ కృష్ణ, బార్ అసోసియేషన్ అధ్యక్షులు మేరిళ్ల శ్రీనివాస్, తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా మనకి ఉపయోగపడే వ్యక్తి, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుక, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీల్ని సభా వేదిక నుంచి క్వశ్చన్ చేయగలిగి వాటి మీద పోరాటం చేయగలిగేటువంటి వ్యక్తి, ఒక మంచి మనసున్నటువంటి యంగ్ యువకుడు, మనందరికి కావలసిన వ్యక్తి, పది మందితో కలిసిపోయే వ్యక్తి, రిజర్వ్డ్గా ఉండేటువంటి వ్యక్తి కాదు. అందుకోసం మీ అందరికీ దయచేసి పేరు పేరున నేను చెప్పేది ఏంటంటే, మీరే ఒక పర్సనల్గా రాయ్ rakesh reddy గారికి ఒక సోల్జర్గా మనందరం నాలుగు విషయాలు నాకంటే ఇంకా మీరు బాగా చెప్పగలుగుతారు. మీరు చెప్పి దయచేసి మన ఓటర్స్ అందరికి కూడా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, పార్టీస్ కాదు ఇక్కడ మనం బీఆర్ఎస్ క్యాండిడేట్ కావచ్చు, కానీ చాలా మంది పార్టీస్ వాళ్ళు ఇవాళ మనకి rakesh reddy గారికి మద్దతు ప్రకటిస్తున్నారు. తీన్మార్ మల్లన్న వస్తే డేంజర్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది, తీన్మార్ మల్లన్న లాంటి వాడు రావద్దు, ఖచ్చితంగా rakesh reddy గారు లాంటి ఉండాలి అని చెప్పేసి ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి క్యాబినెట్ లో ఉన్న మంత్రులు కూడా ఈ రోజు డైరెక్ట్ చెప్తున్నారు.
నాకు అభిమాని, నాకు మిత్రుడు. అందుకే నేను విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్య అధ్యక్షుడిని కూడా నేను అన్న కోసం పిలవంగానే వచ్చేసాను. అందులో మాకు ఎమ్మెల్సీ మధు గారు ఆత్మీయులు, రవిచంద్ర అన్న మాకు ఆత్మీయులంతా, తిరుమలలో ఎంత కూడా మా కుటుంబ బంధువులా భావించి వచ్చాం. తప్పనిసరిగా ప్రశ్నించే గొంతుని మనం నొక్కేయద్దు, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. నేను ఓపెన్ చెప్తున్నా, పోయినసారి తీర్మానానికి మేము వెహికలే పెట్టా, కానీ అతను పద్ధతి, అతని వ్యవహారాలు చూసి ఈసారి మేము సపోర్ట్ చేసే ప్రసక్తి లేదు. దయచేసి రాజశేఖర రెడ్డి మన అన్నకి సపోర్ట్ చేయాల్సింది అందరినీ కోరుతూ, నేను వ్యక్తిగతంగా వచ్చాను ఇక్కడికి, క్షమించండి, నేను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాను. రాజశేఖర రెడ్డికి నా సపోర్ట్ పూర్తిగా ఉంటుందని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను.
కొన్ని శక్తుల్ని ఎదుర్కోవాలంటే కొంత మంచి మనుషులు కూడా కావాల్సిన అవసరం ఉంది. ఆ సపోర్ట్ తీసుకొని అందరూ కూడా ఒక మంచి మనిషి rakesh reddy కోసం రకరకాల విభాగాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ మంచి మనసుతో, మంచి హృదయంతో నిస్వార్థంగా ఆలోచిస్తే నిలబడ్డ క్యాండిడేట్ల ఎవరు ఎవరు మంచి వాళ్ళు అనేది ఇట్లా చూడగానే కనపడుతుంది. దాన్ని బట్టి మనందరం కూడా ఈ ఒక్క వన్ వీక్ కష్టపడి అందరూ కూడా ఇదొక బాధ్యతగా భావించి కౌన్సిల్లో మన వాళ్ళు ఉంటే, మన తరఫున ఉంటే, గ్రాడ్యుయేట్లలో మన వాడు మంచివాడు ఉంటే ఎట్లా ఉంటుందని మీ అందరికి తెలుసు.
ఇప్పుడు ఖచ్చితంగా అందరం గట్టిగా కష్టపడి పనిచేసి rakesh reddy గారు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రశ్నించాలంటే, మన హక్కులను మనం సాధించుకోవాలంటే, మన హామీని మనం నెరవేర్చుకోవాలంటే అది కేవలం బీఆర్సీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ద్వారా అయితే తప్ప కాంగ్రెస్ అభ్యర్థి ద్వారా కాదు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచాడు అనుకోండి, ఆయన ప్రశ్నించగలుగుతాడా? ఆయన ప్రశ్నించలేడు కదా, ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి. కానీ మా పని ఏంది? ఇప్పుడు మదన్న ఉన్నాడు ఎమ్మెల్సీగా, వారు ఏం చేస్తున్నారు? వాళ్ళు నిత్యం ప్రశ్నిస్తున్నారు. వారికి ఒకటే, వారు ప్రజల పక్షంగా ఉంటారు, ప్రతిపక్షంగా ఉంటారు, ప్రజల కోణంలో ప్రశ్నిస్తారు. రేపు నేను కూడా అంతే. కాబట్టి దయచేసి ఆ విషయాన్ని మీరు గమనించాల్సిందిగా కోరుతున్నా. కేసీఆర్ గారి నాయకత్వంలో నిజంగా తెలంగాణను ఎన్నో రంగాల్లో మనం ముందు తీసుకెళ్ళాం. పది పనులు చేస్తే పదకొండో పని చేయలేదని చెప్పేసి ప్రజలు సరే కొంత విరామం ఇచ్చిండ్రు. కానీ వారి నాయకత్వంలో తప్పకుండా మనం ప్రతిపక్షంలో కూడా ఒక ప్రజా కోణంలో మనం ప్రశ్నించాలి. వారికి ఒక స్పష్టమైనటువంటి ఒక విజన్ ఉంది. ఇంకా ఉద్యమ నాయకుడు కాబట్టి, ప్రతి జిల్లా ప్రతి మండలం తిరిగినటువంటి నాయకుడు కాబట్టి ఆ ప్రాంత సమస్యల మీద అవగాహన ఉంది, ఆ ప్రాంతం యొక్క ప్రజల ఆకాంక్షల మీద వారికి స్పష్టత ఉంది. కాబట్టి వారి నాయకత్వంలో, వారి అడుగుజాడల్లో, మీరందరి యొక్క ఆశీస్సులతో, మీ అందరి యొక్క ఇన్పుట్స్తో, పెద్దలు రవిచంద్ర గారు లాంటి ఒక పెద్ద మనుషుల యొక్క ఆ ఆశీస్సులతో తప్పకుండా మీ గౌరవాన్ని పెంచే విధంగా మేము వ్యవహరిస్తాం. మీరందరూ కూడా న్యాయవాదులు, మీరు ఎటైనా వాదించగలుగుతారు, ఎటైనా గెలిపించగలుగుతారు. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది, సమాజంలో ఎవరికి లేదు. కాబట్టి తప్పకుండా నా అభ్యర్థుల పట్ల మీరు వాదిస్తే తప్పకుండా నేను గెలుస్తాను.